విశ్వకర్మ వాస్తు ప్రకారం గృహ అంతర్భాగంలో ఏ ఏ రూమ్లు ఎటువైపు నిర్మించుకోవాలన్న విషయం. ఈశాన్యాన దేవతా మందిరం, తూర్పు స్థానగృహం, ఆగ్నేయన వంటిల్లు, ఉత్తరమున భాండాగారం. అంటే డబ్బు పెట్టుకునే ప్రదేశం ఉత్తరంగా చెప్పబడి ఉన్నారు. ఏంటంటే బీరువాలు అవన్నీ పెద్ద పెద్ద ఐటమ్స్ పెడుతున్నారు కాబట్టి వీళ్ళు నైరుతిలో పెట్టమని, బరువు కాబట్టి. యాక్చువల్గా ఉత్తరంలో ఉత్తరం గోడకి అంటే కుబేర స్థానం కాబట్టి గోడకి ఇన్నర్గా చిన్న ఐరన్ పెట్టి కానీ గోడకి లోపలగా పూర్వంలో సెట్ చేసుకునేవాడు. అది కుబేర స్థానం. వాస్తవంగా అయితే అది కరెక్ట్. ఇప్పుడు బీరువాల్లో పెద్ద వస్తువులు పెట్టినప్పుడు మీకు బరువు పెట్టాలి కాబట్టి నైరుతిలో పెట్టే సాంప్రదాయం మొదలైంది. వాస్తవంగా అయితే డబ్బు పెట్టె అంటే ధనము, నగదు లేదా నగలు ఇవన్నీ కూడా ఉత్తరం వైపు ఉండాల్సిందిగా విశ్వకర్మ చెప్ప. మూత్ర పురుషులను విడుచు మందిరాన్ని ఇటుపక్క కట్టాలనేది క్లియర్గా చెప్పున్నాడు. కొద్దిమంది చెప్పటం ఆ కాలంలో చెప్పుండకపోవచ్చు. ల్యాబొరేటరీస్ అందువలన ఇక్కడనే కట్టాలి చెప్పి ఒక ప్రస్తావన కూడా చాలామంది ఇచ్చున్నారు. ఈ 96, 97 శ్లోకాల్లో అత్యంత స్పష్టంగా చెప్పబడింది. దక్షిణ నైరుతి దిక్కుల నడుమ మూత్ర పురుషములను విడుచు మందిరాన్ని కట్టమని చెప్పున్నాడు క్లియర్గా. అట్నే విద్యాభ్యాసానికి సంబంధించి నైరుతి పశ్చిమల నడుమ అంటే పశ్చిమ నైరుతి. ఇక్కడ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. దక్షిణ నైరుతిలో మూత్ర పురుషములు విడుచు మందిరాన్ని ఎందుకు కట్టమన్నారంటే వాస్తు పురుషుని యొక్క కింద స్థానం అది. మూత్ర పురుషులను విడుచు స్థానం వస్తుంది. వాస్తు పురుషుణ్ణి కరెక్ట్గా మీకు ఈశాన్యం నుంచి తల ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆయన కింద పార్టు దక్షిణ నైరుతి వస్తుంది. అందుకని అక్కడ పెట్టమన్నారు, దక్షిణ నైరుతిలో పెట్టమన్నారు. సో ఈ పాయింట్ మిస్ అయిపోయారు. మిస్ అయ్యి నైరుతిలో పెట్టడం జరిగింది. సో చాలా ఇబ్బందులు పడ్డారు. South of south west correct place అవుతాం. ల్యాబొరేటరీస్ ఎప్పుడు కూడా దక్షిణ నైరుతికి రావాలా. 16 డివిజన్స్ చేసినప్పుడు అప్పుడు సౌత్ ఆఫ్ సౌత్ వెస్ట్ వస్తుంది. ఆ ప్లేసు కరెక్ట్. సో పూర్తి నైరుతిలో ఎటువంటి పరిస్థితుల్లో పెట్టకూడదు, అక్కడ అవకాశం ఉందని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది.